తెలంగాణ ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కామారెడ్డి డిపో మేనేజర్ కరణశ్రీ గారితో నూతన కమిటీ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కామారెడ్డి డిపో మేనేజర్ కరణశ్రీ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కామారెడ్డి జిల్లా నూతన కమిటీ అభినందనలు తెలియజేస్తున్నారని అన్నారు ఆర్టీసీలో విధులు నిర్వహిస్తూ కామారెడ్డి డిపోకు మంచి పేరు ప్రఖ్యాతులు ఆర్టీసీకి తీసుకురావాలని కోరారు రీజనల్ సెక్రటరీ మాధుకర్ ప్రచార కార్యదర్శి దత్తాత్రి మాట్లాడుతూ కామారెడ్డి డిపో మేనేజర్ కరణశ్రీతో కామారెడ్డి జిల్లా నూతన కమిటీ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు డిపో మేనేజర్ కరుణశ్రీ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కమిటీని అభినందిస్తూ ఆర్టీసీ డిపోకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరారు ఈ కార్యక్రమంలో రీజనల్ అసిస్టెంట్ సెక్రటరీ మోహన్ రీజనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గోపాల్ ప్రచార కార్యదర్శి దత్తాత్రే జిల్లా అధ్యక్షులు మధు సెక్రటరీ బాలయ్య ప్రచార కార్యదర్శి లింగం లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది ఆజాద్ సభ్యులు తిరుపతి మోకులయ్య రాజమణి లావణ్య పద్మ రాజీ ఎస్సీ ఎస్టి అసోసియేషన్ సంఘ సభ్యులు పాల్గొన్నారు

జై ఈరోజు కామరెడ్డితో నూతన కమిటీ ఏర్పాటు కోసం రావడం జరిగింది బిఎం గార్డ్తో పరీక్ష కార్యక్రమము డిపో సెక్రటరీగా ప్రేమ్ కుమారు డిపో ప్రెసిడెంట్గా పదవిని పెట్టడం జరిగింది మళ్ళీ గ్యారేజ్ సెక్రటరీగా గంగారం మా మా ఆర్గనైజర్ సెక్రటరీగా ఉమెన్స్ నన్ను పెట్టడం జరిగినది కోశాధికారి బాలయ్య చాలా ఇట్లాంటిది మేము ఆర్ డిపోలో కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది మాట్లాడాలి డిఏ మేడం కూడా కలవడం జరిగింది మేడం కూడా సానుకూలంగా ఏదైనా సమస్య కూడా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగినది మనం ఏది కమిటీ ఉంది కాస్ట్ అని కాదు బట్ ఓకే మీరు మన ప్రాబ్లం చెప్పుకోవడానికి ఎవరికి ఫామ్ అయ్యారు మంచిదే కానీ ఏది చేసినా కూడా అది మనకి మనం చేసే పని వల్ల మన కార్పొరేషన్ కి నష్టం కలగొద్దు మన డిపార్ట్మెంట్ నష్టం కలగొద్దు మనకి నష్టం కలగదు అంటే మనం చేసే పని వల్ల మన కార్పొరేషన్ బెనిఫిట్ అవ్వాలి మన ఎంప్లాయీ కూడా దానిని లబ్ధి పొందాలి అంతేగాని దాన్ని ఏది మిస్యూజ్ చేసుకోవచ్చు ప్రాపర్ గా మంచిగా పని చేయండి పని చేసే వాళ్ళు తప్పకుండా గుర్తింపు ఉంటుంది ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి మీరు చెప్పవచ్చు ఎందుకంటే జెన్యున్ ప్రాబ్లమ్ డెఫినెట్ గా నేను సపోర్ట్ చేస్తాను అంటే ఇంకా ప్రాబ్లమ్ ఉంది చూస్తాను ప్రాబ్లం ఎవరిదైనా ప్రాబ్లమే ప్రాబ్లం అంతా మాత్రం నిజంగా అక్కడ తప్పు జరుగుతు మాత్రం ఆల్రైట్ చేయను నిజంగా నా వల్ల ఎంతవరకు సపోర్ట్ చేయగలను బియాండ్ ద లిమిట్స్ అయితే నేను చేయను కానీ నా పర్వీలో ఉన్నంత వరకు నేను మీకు తప్పుగా సపోర్ట్ చేస్తాను కోరుకుంటాను థ్యాంక్ యూ నూతన కమిటీ ఏర్పాటు కోసం రావడం జరిగింది ఏఎం గార్డ్తో పరీక్ష కార్యక్రమము డిపో సెక్రటరీగా ప్రేమ్ కుమార్ డిపో ప్రెసిడెంట్గా పదవిని పెట్టడం జరిగింది మళ్ళీ గ్యారేజ్ సెక్రటరీగా గంగారం మా మా ఆర్గనైజర్ సెక్రటరీగా ఉమెన్స్ నన్ను పెట్టడం జరిగినది కోశ అధికారి బాలయ్య చాలా ఇట్లాంటిది మేము ఆర్ డిపోలో కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది కూడా కలవడం జరిగింది మేడం కూడా సానుకూలంగా ఏదైనా సమస్య కూడా పరిష్కారం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది మరి మా ఎస్సీ ఎస్టీ విలుపరాజం తరఫున మరి నిజామాబాద్ జిల్లా కార్యదర్శులు మరియు అలాగే ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ వచ్చినారు ఈరోజు మరి మా కామారెడ్డి విలుపరాజుకు నూతనంగా సెక్రటరీ ప్రెసిడెంట్ మధుగారు మరియు సెక్రటరీ ప్రేమ్ కుమార్ గారు మా అందరినీ మరి సార్లు మా రీజన్ సెక్రటరీ వారు ఆధ్వర్యంలో డిఎం గారికి పరిచయం చేయడం జరిగినది మరియు డిఎం గారు కూడా మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం జరిగినది కావున మరియు ఇలాంటి ఇలాంటి ఇబ్బందులైనా మరి మా రీజనల్ సంస్థ మా రీజనల్ సెక్రటరీ మరియు మా డిపో కమిటీ అందరం కలిసికట్టుగా పనిచేసి కార్మికులకు చేదోడు వాదోడుగా ఉంటామని మేము తెలియపరుస్తాం కామారెడ్డి డిపోలో ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ ఆధ్వర్యంలో నూతన డిఎం గారికి నూతన కమిటీని పరిచయం చేయడం జరిగింది ఇందాక మన జిల్లా కమిటీ మన సువ్ గారు చెప్పినట్టుగా దానికి తెలియడం జరిగింది మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని మరిజన పరిధిలో ఆరు డిపోలలో అన్ని డిపోలలో కమిటీ వేయడం జరిగింది ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క ఉద్యోగస్తులకు ఏదైనా సమస్యలు వచ్చినా ఏమొచ్చినా బీఎం గారి దృష్టి కానీ ఆర్ఎం గారి దృష్టి కానీ కమిటీ తీసుకెళ్ళి వారి సమస్యలు పరిష్కరించే విధంగా మా కమిటీ వాళ్ళు కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను మరి యూనివర్ సెక్రటరీ గారికి ఉండకూసిన మాకు అధ్యక్ష ఇచ్చిన వారికి ఎన్నో మా నా పొద్దులో ఉన్నంతవరకు అందరికీ ఏవో చేస్తా రిజిస్ట్రేషన్ కార్డు